ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జ్యోతిషాంపతే నమః. ASTRO TALK BY RAJAN ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ రోజు మనం బృహస్పతి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటాయో, అన్ని రాశుల వారికి ఫలితం ఎలా ఇస్తుందో అనేది మన విషయం మనం తెలుసుకుందాం. దేవగురు అయిన బృహస్పతి ఈ నెల 14వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి ప్రవేశించడం కానున్నాడు. కాబట్టి దేవగురు అయినటువంటి బృహస్పతి ఎప్పుడు కూడా శుభ లక్షణాలు కలిగిన వాడు. అతని దృష్టి అనేది చాలా పవిత్రమైనది. ఎక్కడైతే బృహస్పతి యొక్క వీక్షణ ఉంటుందో, దృష్టి పడుతుందో, ఆ స్థానం అంతా కూడా పవిత్రమవుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఒక బృహస్పతి ఎప్పుడైతే మిథున రాశికి వెళ్తూ ఉన్నాడో, ఇప్పుడు తన యొక్క దృష్టి అనేది ముఖ్యంగా మూడు రాశుల మీద పడుతూ ఉంటుంది. ఒకటి వచ్చేసి తులారాశి మీద, ఇంకోటి ధనుసు రాశి మీద, ఇంకోటి దృష్టి కుంభరాశి మీద పడుతుంది. ఇలా ఈ మూడు రాశుల వారికి చాలా శుభాలను చేకూరుస్తూ ఉంటాడు. మిగతా రాశి వారికి అంతా కూడా ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందని మనం తెలుసుకుందాం. కాలపురుషుని యొక్క కుండలి ప్రకారం మనకి మేషరాశి నుంచి మూడో స్థానంలో వెళ్తున్నాడు. కాబట్టి ఈ మూడో స్థానం అనేది బృహస్పతికి మరణకారక స్థానం అని అంటాం. కాబట్టి ఇది మేషరాశి వాళ్ళకి శుభగోచారం కాదు. కాబట్టి మేషరాశి వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళ ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం చేకూరితే ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ తీసుకోవాలన్నమాట. ఎలాంటి ఆలస్యం లేకుండా వాళ్ళు చేయవలసిన పరిహారాలు కూడా నేను చెప్తాను. మూడో స్థానంలో ఉన్న గురువు ఇంట్లో ఏదైనా అమానుషంగా ఏదైనా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏదైనా జీవ సమాధి దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు వాళ్ళకు తోచిన దక్షిణ అనేది అక్కడ హుండీలో వేసి రావాల్సిందిగా విజ్ఞప్తి. అయితే జీవ సమాధులు మనకి ఏమున్నాయంటే, మనకు అందుబాటులో ఉన్న జీవ సమాధులు అంటే మన హిందూ ధర్మం ప్రకారం జీవ సమాధులు కొన్నే ఉన్నాయి. ఏంటంటే ఒకటి వచ్చేసి మనకి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి ఒక ఆలయం, మనకి ఆయన జీవ సమాధి కాబట్టి అక్కడ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా అక్కడ వెళ్ళే అవకాశం ఉంటే తప్పకుండా వెళ్ళండి. అది కాకుండా మీకు వేరే జీవ సమాధి అనేది మీకు అందుబాటులో ఒకవేళ ఉంటే, మీరు ఒకవేళ తమిళనాడు ప్రాంతంలో ఉంటే మీకు ఇది చాలా దగ్గర అవుతుంది ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాంతం. కాబట్టి అక్కడ బ్రహ్మ ఆలయం ఒకటి ఉంది, తిరుపట్టూర్ అనే గ్రామం ఒకటి ఉంది. ఆ గ్రామంలో మనకి పతంజలి ఒక జీవ సమాధి ఉందన్నమాట. సో ఈ ప్రాంతం వెళ్ళి ఒకవేళ మీరు అక్కడ దక్షిణ అలా కూడా మీకు ఈ దోషం అనేది పోతూ ఉంటుంది. లేదు అంటే మీరు ఇంకోటి చేయొచ్చు. మీ పెద్దల యొక్క జీవ సమాధి ఎవరికైనా కూడా కొంతమంది వాళ్ళ పొలంలో కానీ ఎక్కడైనా వాళ్ళు దహన సంస్కారాలు చేసుకుంటారు, లేకుంటే అక్కడ పాతి పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకవేళ అలాంటి ప్రాంతాలు మీకు తెలిసి ఉంటే అలాంటి దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఎంతో అంత దక్షిణ పెట్టేసి ఆ సమాధి మీద దక్షిణ పెట్టేసి రావడం అనేది మీరు చేయవచ్చు. ఇది మేషరాశి వాళ్ళకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్టయితే గురు గోచారం అనేది వాళ్ళకి శుభ పరిణామాన్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇది మరణకారక స్థానం కాబట్టి ఇది వాళ్ళు కంపల్సరీగా ఇది ఆచరించే ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఇది కూడా కాలేదనుకోండి, ఇది కూడా కాలేకపోతే మీకు దగ్గరలో ఉన్న ఏదైనా ఒక మనకు మామూలుగా ఈ దర్గాలు ఉంటాయన్నమాట. ఈ దర్గా దగ్గరకు వెళ్ళేసి మీరు అక్కడ కూడా ఒకవేళ మీరు అక్కడ తోచిన సంభావన అనేది మీకు తోచిన దక్షిణ అనేది ఆ దర్గా మీద అక్కడి దూరం నుంచే మీరు అలా వేసైనా రావచ్చు. ఒకవేళ అలా అవకాశం ఉంటే అలా కూడా చేయవచ్చు అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఆ దోషం అనేది పోతుందన్నమాట. తర్వాత వృషభ రాశి వాళ్ళకి చూసుకుంటే వాళ్ళకి రెండో స్థానంలో గురువు గోచారం అవుతూ ఉన్నాడు. కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఆర్థికంగా చాలా వెసులుబాటు అనేది కలుగుతూ ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇప్పుడు మిథున రాశి వారికి చూసుకుంటే అతను మిథున రాశిలోనే ప్రవేశించబోతున్నాడు కాబట్టి వీళ్ళకు కూడా ఇది గోచారం ప్రారంభం కాకముందే వాళ్ళకి ఏదో ఒక శుభ పరిణామం అయితే జరిగి ఉండాలి. కానీ గురువు ఎప్పుడు కూడా లగ్నంలో గోచారం అవడం అంటే రాశిలో గోచారం అవడం అంత శుభ పరిణామం అయితే ఇవ్వదు. అయితే వీళ్ళు ఆరోగ్యరీత్యా వీళ్ళు కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ముఖ్యంగా తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది అనమాట. వీళ్ళు కూడా కొంచెం ఓవర్ వెయిట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే గురువు రాశి నుంచి ప్రవేశిస్తాడో మన శరీరం యొక్క బరువుని పెంచడం జరుగుతుంది అనమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఇప్పుడు కర్కాటక రాశి వారికి తీసుకుంటే ఇప్పుడు వ్యయ స్థానంలో తను గోచారం అవుతున్నాడు కాబట్టి వీళ్ళకి ఒక రకంగా ఇది చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకి శుభాల పట్ల ఖర్చు అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే ఇంట్లో ఒక శుభకార్యం జరగడం కావచ్చు, లేకపోతే ఏదైనా ఇల్లు కట్టడానికి కోసం వాళ్ళు లోన్ తీసుకోవడం కావచ్చు, ఏదైనా అప్పులు చేయడం అనేది జరుగుతుంది ఈ సమయంలో. ఆ అప్పు కూడా ఎందుకంటే ఒక శుభకార్యాని కోసం అని అప్పులు చేయడం, అంటే వివాహం కోసం కావచ్చు, విద్య కోసం కావచ్చు, గృహ నిర్మాణం కోసం కావచ్చు, లేకుంటే వాళ్ళు ఏదైనా ఉన్నత కార్యాల కోసం అనేది ఖర్చు పెట్టడానికి కోసం అప్పు చేయవలసిన పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉంటుంది. ఇది కర్కాటక రాశి వాళ్ళకి. ఇప్పుడు మనం సింహరాశి వారికి చూసినట్టయితే వాళ్ళకి లాభస్థానంలో గోచారం అవుతున్నాడు కాబట్టి ఇది చక్కటి ఫలితాన్ని సింహరాశి వారికి ఇస్తుంది. ఈ సింహరాశి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి రావాల్సిన ధనం ఏదైనా ఉండుంటే అది ఇప్పుడు రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వాళ్ళకు కూడా ఖర్చులు అనేవి కలుగుతాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళకి శుభ పరిణామాల పట్ల ఖర్చులు అనేవి పెరుగుతూ ఉంటాయి. అట్లాగే వీళ్ళు యాత్రల పట్ల ఖర్చులు కూడా చేస్తారు. ఈ సమయంలో యాత్రలు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంతేకాకుండా వీళ్ళకి రావాల్సిన మొత్తాలు అన్ని కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తే అది వసూలు చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ ప్రయత్నం అనేది మీ వంతు ఉండాలి. అది మీరు ప్రయత్నం చేస్తుంటే తప్పకుండా మీకు రావాల్సిన ధనం ఉంటే అది వచ్చేస్తుంది అనమాట. అట్లాగే ఇప్పుడు కన్యారాశి వారికి తీసుకుంటే ఇది 10లో గోచరం అవుతున్నాడు కాబట్టి వీళ్ళకి కూడా వృత్తి పట్ల అనుకూలమైన స్థితి ఉంటుంది. తర్వాత అంటే వాళ్ళకి బాస్ ఎవరైతే ఉంటాడో సూపర్వైజర్స్ కానీ బాసులు కానీ వాళ్ళు కొంచెం అనుకూలంగా వాళ్ళు ప్రవర్తించడం అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళు వీళ్ళ శ్రేయస్సు కోరి ఏదైనా చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే వీళ్ళు ఏంటంటే 10వ స్థానంలో గోచారం అవడం వల్ల వీళ్ళకి ఉద్యోగంలో మంచి మార్పులు చేసుకోవడానికి ఒక మంచి అవకాశం బృహస్పతి ఇస్తున్నాడు కాబట్టి వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. అట్లాగే తులారాశి వాళ్ళకి తీసుకుంటే ఇప్పుడు తులారాశి మీదే గురువు ఒక దృష్టి పడుతుంది కాబట్టి వీళ్ళకి చాలా వాళ్ళకు శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది. వివాహం కాని వాళ్ళకు వివాహం జరగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వాళ్ళు ఏదైనా ఉన్నత విద్య కోసం ప్రయత్నించినట్టయితే వాళ్ళకంటే వీసా రావడం కావచ్చు, కొంచెం విదేశానం గురించి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళకి చాలా అనుకూలమైన స్థితి అని చెప్పాలి తులారాశి వాళ్ళకి. కాబట్టి తులారాశి వాళ్ళకి అత్యంత శుభ ఫలితాన్ని గురువు గోచారం అందింపజేస్తుంది అనమాట. అట్లా వృశ్చిక రాశి వాళ్ళకి తీసుకున్నట్టయితే అష్టమంలో గోచారం అవుతున్నాడు కాబట్టి ఇది అంత శుభదాయకం కాదు. అయినప్పటికీ కూడా అష్టమంలో వెళ్తున్నాడు కాబట్టి వీళ్ళకి తీవ్రమైన చిక్కులు ఏదైనా ఉంటే అది కొంచెం తగ్గుతుందనమాట. ఇది మంచి గోచారం కాదు, అయినప్పటికీ కూడా వాళ్ళకి తీవ్రమైన చిక్కుల యొక్క ఇబ్బంది అనేది తగ్గుతూ ఉంటుంది. వాళ్ళకి ఒక శుభ పరిణామాన్ని ఏర్పాటు చేసే పరిహారం ఒకటి చెప్తాను. ఆ పరిహారం చేసుకున్నట్టయితే చక్కగా వాళ్ళకి మంచి శుభ ఫలితాలు అందుతాయన్నమాట. అయితే వాళ్ళు చేయవలసిందంటే ఏం లేదు, వాళ్ళు ఒక పసుపు రంగు బట్ట తీసుకొని దాంట్లో దాని మీదుగా ఒక తాంబూలం పెట్టేసి ఒక డజన్ అరటిపండు తీసుకెళ్ళి ఏదైనా ఆలయానికి వెళ్ళేసి అక్కడ పూజారికి మీరు సమర్పించేసి నమస్కారం చేసుకోండి. మీకు చాలా చక్కటి శుభ ఫలితం అయితే మీకు అందుతుందన్నమాట. అట్లాగే మనం ధనుసు రాశి వాళ్ళకి తీసుకున్నట్టయితే ధనుసు రాశి వాళ్ళకి ఏకంగా సప్తమ దృష్టి, పూర్ణ దృష్టి అనేది ధనుసు రాశి మీద పడుతుంది కాబట్టి వీళ్ళకి చాలా చక్కటి ఆదాయం కలుగజేస్తాడు. ఎందుకంటే శుభ పరిణామం కలుగజేస్తున్నాడు కాబట్టి ఇక్కడ మంచి ఆదాయాన్ని కలుగజేస్తుంటాడు. అదేవిధిగా వీళ్ళకి ధనుసు రాశి నుంచి మూడో ఇంటికి కూడా దృష్టి పడుతుంది కాబట్టి వీళ్ళు వాహనాలు, నూతన వాహనాలు కొనుక్కోవడం కావచ్చు, లేకపోతే నూతన ప్రయాణాలు చేపట్టడం కావచ్చు, వాళ్ళకి ప్రయాణాల వల్ల లాభాన్ని కలుగజేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ఒక మంచి గోచారం అనే చెప్పాలి. అట్లాగే మీరు మకర రాశి వాళ్ళకి తీసుకున్నట్టయితే వాళ్ళకి వాళ్ళకి ఆరో స్థానంలో గోచారం అవుతున్నాడు. కాకపోతే వాళ్ళకి దృష్టి మటుకు కుంభరాశి మీద పడుతుంది కాబట్టి వీళ్ళకి ఒక రకంగా ఆర్థికంగా మంచి వెసులుబాటు కలిగే అవకాశం ఉంటుంది, రుణాలు వసూలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక శుభ పరిణామం అనే వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే చాలా వరకు వాళ్ళకి ఏలినాటి శని అయిపోయిన తర్వాత వాళ్ళకి కొద్దిగా గడ్డుకాలం అనేది కొంతకాలం గడిచింది. వాళ్ళకి అయిపోయి కూడా ఒక మన మార్చి 29వ తారీఖే శని గోచరం అయ్యారు. కానీ దానికంటే ఒక 3 నెలల ముందే వాళ్ళకి ఇబ్బంది సమయం అనేది స్టార్ట్ అయింది. కాబట్టి ఈ గురు గోచారం అనేది ఒక రకంగా వాళ్ళకి శుభ పరిణామం ఇస్తుంది. అయితే కొంచెం ఆర్థిక వెసులుబాటు అనేది వీళ్ళకి కలుగుతుంది అనమాట. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి తీసుకుంటే కుంభరాశి వాళ్ళకి వాళ్ళని గురువు సంపూర్ణ 9వ దృష్టితో చూస్తున్నాడు కాబట్టి కుంభరాశి వారికి చాలా అనుకూలమైన ఫలితం అనేది ఇస్తూ ఉంటాడు. వాళ్ళకి ఏంటంటే అనుకోకుండా డబ్బు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి లాభస్థానము ఒక దృష్టి అనేది గురువు పడుతుంది కాబట్టి వీళ్ళకి అనుకోకుండా లాభాలు కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లాగే వీళ్ళకి వృత్తి పట్ల మంచి ఎదుగుదల అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే కుంభానికి లాభస్థానమైన ధనుసులో సంపూర్ణమైన దృష్టి గురువు పడుతుంది కాబట్టి వీళ్ళకి ఏంటంటే మంచి ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. వృత్తిలో ఆదాయం పెరగడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ఒక మంచి స్థితి వీళ్ళకి. అట్లాగే మీనరాశి వాళ్ళకి తీసుకుంటే ఇప్పుడు 4వ స్థానంలో గోచరం అవుతూ ఉన్నాడు కాబట్టి వీళ్ళకి సొంతం ఇల్లు కానీ, సొంత వాహనం కానీ, ఇంట్లో శుభకార్యాలు కానీ ఇవన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకు కూడా ఒక రకంగా మంచి గోచారం అనే చెప్పాలి. అయితే అన్ని రాసుల వారికి పరిహారం అవసరం లేదు, కానీ కొన్ని రాసులు నేను చెప్పిన కొన్ని రాసుల వారి మటుకు తప్పకుండా పరిహారం చేసుకోండి. అది మీకు శుభ ఫలితాన్ని అందింపజేస్తాడనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గురు గోచారం అనేది మనకి ఎప్పుడు కూడా శుభ ఫలితాలనే ఇస్తూ ఉంటుంది. కొద్దో గొప్ప నెగిటివ్ ఉన్నా కూడా అది అంతగా మనము బాధపడేటట్టుగా ఉండదు. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి అందరు కూడా. ఇంతవరకు ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఎవరికైతే జ్యోతిష్యం నేర్చుకోవాలని ఉత్సుకత ఉందో, జ్యోతిష్యం పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళు, జ్యోతిష్కులు కావాలనుకునే వాళ్ళు, ఇప్పుడు నేను కోర్సు అనేది చేస్తూ ఉన్నాను, జ్యోతిష్యం నేర్పిస్తూ ఉన్నాను చాలామందికి. కాబట్టి మీరు ఒకవేళ నేర్చుకోవాలని ఆశగా ఉంటే మీరు ఈ నెంబర్కి మీరు సంప్రదించండి. తప్పకుండా మీకు మంచి విద్యను అందింపజేసే బాధ్యత మాది. నమస్కారం.